అమెరికాలో ఒక రాష్ట్రం ప్రభుత్వ స్కూల్స్లో ఉండేటటువంటి లైబ్రరీస్ నుండి బైబిల్ని నిషేధించింది.
బైబిల్ అనేదాన్ని అమెరికా వాళ్ళు నిషేధించారని చెప్పి రాశాడా, వీడియో చేశాడు. ఎప్పుడు చేశాడు అనుకున్నారు? జూన్ ఆరో తారీఖు చేశాడండి. నిజంగా అంత విచిత్రం అంటే జూన్ ఆరునేమో మనోడు బైబిల్ బ్యాన్ అయిందని సంకలు గుద్దాడు. కరెక్ట్ గా తర్వాత రోజే ఏడో తారీఖు అప్పీల్ జరిగింది. ప్రకృతి ఎక్కిరిత్తు, ప్రకృతి వెనక సీటు చూపిత్తూ మన కరుణాకర్కి జూన్ ఏడవ తారీఖున అదే డేవిస్ స్కూల్కు సంబంధించినటువంటి విద్యార్థుల పేరెంట్స్ తిరిగి కంప్లైంట్ రైజ్ చేశారు, అప్పీల్ చేశారు. ఇప్పటికి తెలిస్తే పెట్టేవాడు కూడా కాదేమో ఆ వీడియో. నిజంగా కరుణాకర్ని మామూలుగా ప్రకృతి దెబ్బే లేదన్నయ్య, నీకు మాత్రం మామూలు ఈ విమానం మోత మోగించింది నీకు. నువ్వు ఆరు పెట్టావు, అదేంటో ఏడో తారీఖు అప్పీల్ అయిపోయింది. ఆ రివ్యూ కమిటీ మొత్తానికి తేల్చి చెప్పి జూను నెల ఇరవయో తారీఖు రెండు వేల ఇరవై మూడులో మరలా తిరిగి బైబుల్ని ఎక్కడ నుంచైతే తీశారో అక్కడే తీసుకెళ్ళి పెట్టారు. అంటే మన కరుణాకర్ని ప్రపంచాన్ని బైబిల్ ఎక్కిరిస్తూ తొడగొట్టి మీసం తిప్పి ఎక్కడి నుంచి అయితే తీసేశారని సంకలు గుత్తుకున్నారో నోట్లో బెల్లం మొక్కేస్తూ మరలా తిరిగి అక్కడే రాజసింహాసనం మీద కూర్చున్నట్టుగా కూర్చుంది బైబిల్ గ్రంథం. ఇదండి జరిగింది. అంటే ఎర్లీ జూన్లో బైబిల్ తీసేసింది మాత్రం చెప్పారు, కానీ రెండు వారాల్లోనే తిరిగి మళ్ళీ అదే డేవిస్ స్కూల్లో తీసుకెళ్లి మళ్ళీ బైబిల్ పెట్టారు. మరి ఇది చెప్పలేదే, ఇది చెప్పరు. ఎందుకంటే హాఫ్ హాఫ్ గాలంగా మనం ఫిఫ్టీ ఫిఫ్టీ గాలం అనమాట. ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ గాలందరూ మరి ఫిఫ్టీ ఫిఫ్టీ న్యూసే చెప్తారు, హండ్రెడ్ పర్సెంట్ న్యూస్ చెప్పరు కదా. అదనమాట సంగతి.